Hi friends, welcome to my channel. ఇక విహారీ అలాగే కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా ధర్మపురం నుంచి బయలుదేరి హైదరాబాద్కి వచ్చేస్తారు. వచ్చిన తర్వాత విహారీ దారి మధ్యలో కనక మహాలక్ష్మిని దింపి, కనక మహాలక్ష్మి నువ్వు ఇంటికి వెళ్ళు, నేను ఒక గంట తర్వాత ఇంటికి వచ్చేస్తాను, ఇద్దరం కలిసి వెళ్తే డౌట్గా ఉంటుంది కదా అనగానే, సరే విహారీ గారు అలాగే అని చెప్పేసి ఈ విధంగా కనక మహాలక్ష్మి ఇంటికి వస్తూ ఉంటుంది. సహస్రతో అంబిక ఈ విధంగా అంటూ ఉంటుంది, ఈరోజు విహారీ హైదరాబాద్ నుంచి వస్తానని చెప్పాడు కదా, ఇక ఆ కనక మహాలక్ష్మి ఆ లక్ష్మి కూడా ఇక ఇంటికి వస్తుంది అనగానే, మనం అన్ని తిట్టి అన్ని చివాట్లు పెట్టిన తర్వాత కూడా అది మళ్ళీ తిరిగి ఎందుకు వస్తుంది పిన్ని అనగానే, అది కూడా చూద్దామని చెప్పేసి వెనక్కి తిరిగి చూడగానే అప్పుడే అటు నుంచి కనక మహాలక్ష్మి రావడం చూసిన అంబిక, నేను అనుకోవడం కాదు అనడం కాదు, ఒకసారి అటు చూడు అనగానే అటు నుంచి బ్యాగ్ తీసుకుని వస్తున్న కనక మహాలక్ష్మిని చూసి సహస్ర షాక్ అయిపోతుంది. అదేంటి పిన్ని ఇది కూడా ఇప్పుడే వస్తుంది అనగానే, నీకు ఇంకా అర్థం కాలేదా, ఇంకా లైట్ ఎలగలేదా అని ఈ విధంగా అంబిక అంటూ ఇద్దరు కలిసి హైదరాబాద్లో ల్యాండ్ అయ్యారు. ఇక లక్ష్మి ఇక్కడికి వచ్చింది అని ఈ విధంగా అంటూ అంతా కూడా చెప్తూ ఉంటే ఒక్కసారిగా సహస్ర ఏం చేయాలో అర్థం కాక అంబిక చెప్పిన మాటల్ని వింటూ ఉంటుంది. ఏంటి పిన్ని నువ్వు చెప్పేది నిజమా అంటే, బావ అది కలిసే ఇక అని అంటూ ఉంటే, అలా అని నేను అనట్లేదు, కానీ కనక మహాలక్ష్మి ఇంట్లో నుంచి వెళ్ళిపోయినప్పటి నుంచే విహారీ కూడా ఇంట్లో లేడు. ఈరోజు కనక మహాలక్ష్మి ఇంటికి వచ్చేస్తుంది అంటే విహారీ కూడా ఇంటికి వచ్చేస్తున్నాడు, రెండు సిమిలర్గా మ్యాచ్ అవుతున్నాయని అంటున్నాను అనగానే, అదేంటి పిన్ని అలా అంటున్నావు, నాకు నువ్వు చెప్పేది వింటుంటే నిజమేనేమో అని ఒకసారి డౌట్ వస్తుంది, బావ వచ్చిన తర్వాత అడుగుతాను, ఇప్పుడైతే దాన్ని అంతు చూస్తాను అని చెప్పేసి బ్యాగ్ తీసుకుని వస్తున్న కనక మహాలక్ష్మిని ఆగు అని చెప్పి సహస్ర అనగానే వెంటనే కనక మహాలక్ష్మి షాక్ అయిపోతుంది. తన మెడలో ఉన్న తాళిని బయటకు తీసి పట్టుకోవడంతో ఒక్కసారిగా కనక మహాలక్ష్మి షాక్ అయిపోతుంది. మరి నిజంగా సహస్ర కంట కనక మహాలక్ష్మి మెడలో ఉన్న తాళి బయటపడబోతుందా, అసలు నిజంగా ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకి వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇకపోతే విహారికి అలాగే కనక మహాలక్ష్మికి ఇద్దరి మధ్య కూడా మొదటి రాత్రికి ఏర్పాటు చేశారు కదా. వెంటనే విహారి మాత్రం కనక మహాలక్ష్మి నువ్వు బెడ్పై పడుకో, నేను కింద పడుకుంటాను అని చెప్తే లేదు విహారి గారు, మీరే పైన పడుకోండి, నేను కింద పడుకుంటాను అనగానే, అయ్యో విహారి గారు వద్దు అనగానే, నాకే అభ్యంతరం లేదని చెప్పాను కదా కనక మహాలక్ష్మి, నువ్వు వెళ్ళి హాయిగా పడుకో, ఇప్పటికే చాలా లేట్ అయింది అనగానే సరే అని చెప్పేసి కనక మహాలక్ష్మి బెడ్ పైన పడుకుంటుంది. విహారి చాప మీద కింద పడుకుంటాడు. ఇద్దరు బాగా నిద్రలో మునిగిపోతారు. ఇక ఉదయాన్నే నిద్ర లేచిన గౌరీ కనక మహాలక్ష్మిని నిద్ర లేపడానికి వస్తూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మి నిద్ర లేపడానికి వచ్చి డోర్ బయట ఉండి గౌరీ ఇక కనకం కనకం అని చెప్పి డోర్ కొడుతూ ఉంటే నిద్రలో ఉంటుంది కాబట్టి కనక మహాలక్ష్మి అస్సలు డోర్ తీయదు. అమ్మ కనకం డోర్ తీయవే అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడు డోర్ సౌండ్ వినిపించి కనక మహాలక్ష్మి కళ్ళు తెరిచి చూడగానే అమ్మో అమ్మ వచ్చింది అని చెప్పి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. విహారి గారు చూస్తే కింద పడుకున్నారు, నేను చూస్తే ఇక్కడ పడుకున్నాను, అమ్మ కానీ చూస్తే కొంపలు అంటుకుపోతాయి అని చెప్పేసి వెంటనే విహారి గారు విహారి గారు అని అంటూ ఉంటే, ఏమైంది కనక మహాలక్ష్మి, ఇంత ఎర్లీగా ఎందుకు నిద్ర లేపుతున్నావు, నాకు ఫుల్గా నిద్ర వస్తుంది, ఒక్క నిమిషం ప్లీజ్ అని చెప్పి అనగానే, అయ్యో విహారి గారు కొంపలు అంటుకుపోతున్నాయి, అమ్మ వచ్చి డోర్ కొడుతుంది అనగానే ఒక్కసారిగా విహారి కళ్ళు తెరుస్తాడు. ఏంటి కనక మహాలక్ష్మి నువ్వు చెప్పేది నిజమా అనగానే, అవును విహారి గారు, మమ్మల్ని మన ఇద్దరిని ఇక్కడ ఇలా చూస్తే అమ్మ ఇక ఇంకేమైనా ఉందా అనగానే, ఇప్పుడు ఏం చేద్దాం ఏం చేద్దాం అని అంటూ ఉండగా ఇద్దరు కూడా చాలా కంగారు పడిపోతూ ఉంటారు. విహారి గారు ముందు వచ్చి పైన పడుకోండి అని చెప్పి తన తలలో పూలన్నీ కూడా నలిపేసి చీరంతా కూడా నలిపేసి తల మీద బొట్టుని ఇలా చే నుదిపేసి వెంటనే ఇక ఆ బెడ్ మీద పూలన్నీ కూడా కింద అంతా వేరు జల్లి వేసి, విహారి గారు మీరు పడుకుని నిద్రపోతున్నట్లు యాక్ట్ చేయండి, నేను వెళ్ళి డోర్ తీస్తాను అనగానే సరే కనక మహాలక్ష్మి బ్రతికించావని చెప్పేసి వెంటనే కనకం వెళ్ళి డోర్ తీయగానే గౌరీ ఇక కనక మహాలక్ష్మిని చూసి చాలా మురిసిపోతూ ఉంటుంది. పైనుంచి కింద వరకు అంతా కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది గౌరీ. ఏంటి కనకం డోర్ తీయమంటే ఇంతవరకు తీయలేదు, అల్లుడు గారు బయటకు రానివ్వట్లేదా ఏంటి అనగానే పోమ్మా అని చెప్పేసి సిగ్గుపడుతూ ఉంటుంది. సిగ్గుపడింది చాలు, ఇక పద వెళ్ళి ఫ్రెష్గా స్నానం చేసి అల్లుడు గారికి టిఫిన్ చేసి అని అంటూ ఉంటే సరేనమ్మా అని చెప్పేసి ఇక అంటూ వెళ్తూ ఉంటుంది. ఇకపోతే విహారీ ఫ్రెష్ అప్ అయి రెడీ అయ్యి వస్తాడు. కనక మహాలక్ష్మి కూడా ఫ్రెష్ అప్ అయి రెడీ అయ్యి వస్తుంది కదా. వెంటనే ఇద్దరు రెడీ అయ్యి రావడంతో అందరు కూడా అలానే చూస్తూ ఉంటారు. వెంటనే ఇకనైనా మేము వెళ్ళొచ్చా మామయ్య గారు అనగానే అయ్యో అల్లుడు గారు అని చెప్పేసి అంటూ ఉంటాడు ఆదికేశవులు. ఇక వచ్చిన పని అయిపోయింది కదా, ఇప్పటికైనా మేము వెళ్ళిపోతాం, చాలా పనుల్లో బిజీ ఉంది అక్కడ అని అంటూ ఉంటే సరే అల్లుడు గారు, ఇక కనక మహాలక్ష్మి మిమ్మల్ని కానీ ఏమైనా ఇబ్బంది పెట్టినా సర్దుకుపోతారని అనుకుంటున్నాను. అమ్మ కనకం అల్లుడు గారిని ఇబ్బంది పెట్టవు పెట్టకు, కష్టమో నష్టమో అది నీ వరకే అని చెప్పి అంటూ ఉంటే సరే నాన్న అని చెప్పేసి అంటూ ఉంటే ఆదికేశవుని గట్టిగా పట్టుకొని కనక మహాలక్ష్మి ఏడుస్తూ మీ ఆరోగ్యం జాగ్రత్త నాన్న అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. అమ్మ నాన్నని జాగ్రత్తగా చూసుకో రాణి, అమ్మ నాన్నని జాగ్రత్తగా చూసుకో అని చెప్పి అనగానే కనకం నువ్వు నాకు పదే పదే చెప్పాలా అని ఈ విధంగా అంటూ ఇద్దరు కూడా మంచిగా మాట్లాడుకున్న తర్వాత సరే మామయ్య గారికి మేము వెళ్ళొస్తామని చెప్పి ఇద్దరు వే ఆదికేశవులు అలాగే గౌరీ దగ్గర ఆశీర్వాదం తీసుకుని ఇక బయలుదేరతారు. ఇంకా ఎదురుగా గౌరీ వెళ్ళు అనగానే గౌరీ ఇక ఎదురుగా వస్తుంది. వెంటనే ఇక విహారీ అలాగే కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా ఇక వెళ్ళి కారులో కూర్చుంటారు. వెంటనే ఇక సరే మామయ్య గారు ఇక వెళ్ళొస్తామని చెప్పగానే సరే అని చెప్పేసి అంటూ ఉంటారు. ఆదికేశవులు గౌరీ బాధపడుతూ ఉంటారు. విహారీ అలాగే కనక మహాలక్ష్మి ఇక కారులో బయలుదేరతారు. ఇకపోతే ఆదికేశవులు గౌరీతో ఈ విధంగా అంటూ ఉంటాడు, ఎందుకే గౌరీ బాధపడుతున్నావు, మన బిడ్డని బంగారంలాగా చూసుకునే అల్లుడు వచ్చాడు, విహారీ బాబు ఎంతో మంచి మనసున్న అల్లుడు దొరికాడు మన ఇంటికి అని ఈ విధంగా అంటూ ఉంటే, అవునయ్యా కానీ కన్న కూతురు ఇప్పుడు వెళ్ళిపోతుంది, మళ్ళీ అది ఎప్పుడు వస్తుందో ఏమో, ఇంట్లో గజ్జలు పెట్టుకొని గల్లు గల్లున మోగే మోగుతుంటే కనక మహాలక్ష్మి వచ్చిందేమోనని ప్రతిరోజు సంబరపడే వాళ్ళం, అలాంటి కనక మహాలక్ష్మి వచ్చింది వెళ్ళిపోయింది అని ఏ విధంగా అంటూ ఉంటే, చెప్పాను కదా కనకం, మనం బాధపడితే ఇక కనకం కూడా బాధపడుతుంది అని చెప్పేసి గౌరికి చెప్తూ ఉంటాడు ఆదికేశవులు. ఇద్దరు కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇకపోతే విహారీ అలాగే కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా హైదరాబాద్కి రీచ్ అయిన తర్వాత వెంటనే కనక మహాలక్ష్మి నువ్వు ఇంటికి వెళ్ళు, నేను ఒక గంటలో ఇంటికి వస్తాను అనగానే సరే విహారీ గారు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక కనక మహాలక్ష్మి ఇంటికి బయలుదేరి వస్తూ ఉంటుంది. సహస్ర అంబిక ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక విహారీ హైదరాబాద్కు ల్యాండ్ అయ్యాడు. కనక మహాలక్ష్మి ఈ రోజు లక్ష్మి కూడా ఇంటికి వస్తుందని అనిపిస్తుంది అనగానే, అదేంటి పిన్ని దానిని అన్ని తిట్టి తరిమేసిన తర్వాత మళ్ళీ అది ఎందుకు వస్తుంది అనగానే, ఎందుకు రాకూడదు ఒకసారి అటు చూడు అనగానే అప్పుడే కనక మహాలక్ష్మి అటు నుంచి బ్యాగ్ తీసుకొని రావడంతో సహస్ర షాక్ అయిపోతుంది. ఇద్దరు కలిసి హైదరాబాద్లో ల్యాండ్ అయ్యారు. కనక మహాలక్ష్మి ఇంటికి ముందు వస్తుంది, తర్వాత విహారీ వస్తాడు అని అంటూ ఉంటే, అదేంటి పిన్ని ఇద్దరు కలిసి ముంబైకి వెళ్ళినట్టు మాట్లాడుతున్నావు అనగానే, ముంబై ఏ వెళ్ళారో ఎక్కడికైనా వెళ్ళారో వాళ్ళిద్దరిని నేను తప్పు పట్టట్లేదు, కానీ ఆ రోజే ఇద్దరు ఇంట్లో నుంచి బయట బయటకు వెళ్ళిపోయారు, ఈరోజు ఇద్దరు ఒకేసారి ఇంటికి వస్తున్నారు అంటే కొంచెం ఆలోచించాల్సిన విషయం అని అనిపిస్తుంది అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. మరి నిజంగా వచ్చిన కనక మహాలక్ష్మి నిలదీసి సహస్ర ఎక్కడికి వెళ్ళావు అని అడిగితే మరి కనక మహాలక్ష్మి ఏం సమాధానం చెప్పబోతుంది? తన మెడలో ఉన్న తాళి బయటకు కనిపిస్తూ ఉంటుంది. మరి సహస్ర కంట పడితే ఆ తాళిని తీసి ఏంటి తాళి అని నిలదీయబోతుందా? అప్పటికే కనక మహాలక్ష్మి ఆ తాళి ఎవరికంటా పడకుండా సర్దుకుంటుందా? అసలు ఏం జరుగుతుంది అనేది చూడాల్సిందే.